అక్వా కల్చర్ మొత్తం మనకు two point zero seven lakh acres ఎంతండి మొత్తం?
సార్ నమస్తే సార్.
నాలుగు లక్షల ఎకరాల?
లేదు సార్, మనకు five lakh seventy nine thousand acres total aquaculture ఉంది సార్.
యా,
దీంట్లో two lakh seven thousand aquaculture ponds ఉన్నాయి సార్. పాండ్స్ అంటే ఒక పెద్ద ఇది సార్.
ఓకే, పాండ్స్ ఉన్నాయి.
ఈ పాండ్స్లో మనకు థర్టీ పర్సెంట్ మాత్రమే రిజిస్ట్రేషన్కు అయినాయి సార్. మిగిలిన బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ ఎల్పిఎం నంబర్స్కు మన ఓల్డ్ సర్వే నెంబర్స్కు ఎక్స్టెంట్ మ్యాచ్ కాకపోవడం వల్ల అది జరగడం లేదు సార్. అది ఒకటి మనకు కలెక్టర్స్ నుంచి.
నో can all collectors ఇక్కడ నాకు వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయం. ఈ క్రైసిస్ వచ్చింది కాబట్టి వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలంటే రైతులు ఏం చేస్తున్నారంటే నాన్ జోన్ జోన్లో రెండు ఉన్నాయి. మీరు జోన్ నాన్ జోన్ డివైడ్ చేశారు అంతేనా?
అవును సార్. జో జోన్లో ఉన్నవి మనకు ఆల్రెడీ ఇప్పుడు fifty thousand ninety two connections eight zero three crores per annum utilize చేస్తున్నారు సార్.
ఇస్తున్నాం, కానీ ఇంతవరకు వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. Be clear.
అవును సార్.
నేను I'm giving one month time. Register registration చేసుకున్న వాళ్ళకే ఈ బెనిఫిట్ వస్తుంది. థర్టీ డేస్ టైం ఇస్తాం. ఆ థర్టీ డేస్లో అందరు రిజిస్ట్రేషన్ చేసుకోమనండి. పద్నాలుగు వేల నాలుగు వందల యాభై కనెక్షన్స్ కొత్తగా అడుగుతున్నారు అవుట్ సైడ్ అక్వా జోన్ కూడా, దానికి కూడా ఇస్తాం. వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. క్లస్టర్ అప్రోచ్ పెట్టుకొని మనం డెవలప్ చేయాలి.